అలా శుకబ్రహ్మ తన యొక్క దివ్యమైనటువంటి దేహాన్ని ఆ కొండ మీద విడిచిపెట్టి ఆకాశంలోకి వెళ్ళిపోయినాడు. సూర్యుడులాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. మనం ప్రథమ స్కంధాన్ని పూర్తి చేసుకొని ద్వితీయ స్కంధంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. ఈ స్కంధంలో ఏమేం విశేషాలు వస్తాయో చూద్దాం. ఇదంతా విన్నారు శౌనకాది మహర్షులు. ఓ శుక మహర్షి, ఓ సూత మహర్షి, మీరు చెప్పినటువంటి శుక మహర్షి యొక్క జనన వృత్తాంతం చాలా అద్భుతంగా ఉంది. ఆయన మోక్షాన్ని పొందినటువంటి విధానాన్ని విన్నాం, మాకు చాలా సంతోషం కలిగింది. కానీ అటువంటి శుకుణ్ణి కన్నటువంటి తండ్రి వ్యాస మహర్షి యొక్క జనన వృత్తాంతాన్ని, వారి తల్లి అయినటువంటి సత్యవతి యొక్క వృత్తాంతాన్ని మేము సవిస్తరంగా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం. కాబట్టి నీవు ఆ విషయాలన్నీ మాకు చెప్పు అని కోరుకున్నారు. అప్పుడు సూత మహర్షి, ఓ మునివరులారా, జగదంబ అయినటువంటి ఆదిపరాశక్తిని, నా గురుదేవుడైనటువంటి వ్యాస మహర్షిని మరొక్కసారి నమస్కరించుకొని మీరడిగినటువంటి పురాణ గాథను వివరిస్తాను, సావధానంగా వినండి అన్నాడు. ఏ వంకతోనైనా సరే ఆ పరాశక్తి పేరును ఉచ్చరిస్తే చాలు వాక్శక్తి వస్తుంది అన్నాడు. అంటే మాట్లాడే శక్తి వస్తుంది. ఆ దేవి యొక్క ఆ దేవి మనం కోరిన కోరికలనేటువంటి తీర్చేటటువంటి తల్లి. కాబట్టి సమస్త కోరికలు తీరాలి అంటే ఆ తల్లిని ధ్యానించాల్సిందే. అందుకని ధ్యానించాడనమాట. అలాగే గురువు ధ్యానం. గురువు లేకపోతే ఏ విద్య కూడా రాణించదు. శుకబ్రహ్మ చెబుతూ ఉన్నాడు, పూర్వకాలంలో వసువు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు. ఆయన పరమధార్మికుడు, సత్యసంగరుడు. ఆయన చేది దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. బాగా తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చుకున్నటువంటి దేవేంద్రుడు సుందరమైనటువంటి విమానాన్ని బహుకరించాడు. ఆ దివ్య విమానాన్ని ఎక్కి అతడు ఆకాశంలో సంచరిస్తూ ఉండేవాడు అన్ని లోకాలకి. అలా ఉపరితలంలో సంచరించేవాడు కాబట్టి ఆయనకి ఉపరిచర వసువు అనేటువంటి పేరు వచ్చింది. రామరాజభూషణుడు మనకు వసు చరిత్ర అనేటువంటి గ్రంథాన్ని రచించారు. అష్టదిక్ప అష్ట దిగ్గజాలలో ఒకడు.
ఒకనాడు సరే ఇలా సంచరిస్తూ ఉన్నాడు. ఆయనకి వివాహమైంది. ఆయన భార్య పేరు గిరిక, మహాద్భుతమైనటువంటి అందగత్తె. వాళ్ళిద్దరికీ ఐదుగురు కొడుకులు పుట్టారు. వాళ్ళకి ఎవరి రాజ్యం వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు హాయిగా పరిపాలించుకుంటున్నారు. ఒకరోజు ఆ గిరికాదేవి ఋతుస్నాత అయింది. తన వాంఛని భర్తకు చెప్పింది. ఏ భర్త అయినా సరే ఋతుస్నాత అయినటువంటి భార్య యొక్క కోరికను తీర్చవలసిందే. సరిగ్గా అదే సమయానికి ఆ వసుమహారాజు గారు తండ్రిని పిలిచి, నాయనా, మా నాన్నగారి యొక్క కార్యం అంటే మీ తాతగారి యొక్క పితృకార్యం ఉంది, అందుకని నువ్వు అడవికి వెళ్ళి మృగాలు వేటాడి అలాగే దర్భలు అవన్నీ తీసుకొని రమ్మని ఆజ్ఞాపించాడు. ఇక్కడ మనకు అనుమానం రావాలి, మాంసం ఎట్లా పెడతారు పితృకార్యాలు అని. ఆ యుగంలో ఉన్నది, కలియుగంలో లేదు. కలియుగంలో ఏం పెట్టాలి? మాంసంతో సమానమైనటువంటి మినప గారెలు పెట్టాలి. మాషచక్రాన్ని నివేదయామి అంటాం మనం. అంతే తప్ప మాంసం నిషేధం ఈ యుగంలో, అది ద్వాపర యుగంలో అది సాధ్యం. యుగధర్మాలు అనేవి ఉంటాయి, అది అర్థం చేసుకోవాలి మనం. ఆలోచించాడు, భార్య మాట కంటే కూడా తండ్రి మాటే శిరోధార్యం అనుకున్నాడు. అందులో పితృకార్యం, దాన్ని మించింది మరో కార్యం లేదు. ఇవాళ మనం కూడా పెళ్ళిళ్ళు పేరంటాలు వాటి పేరు చెప్పి పితృకార్యాలు ఎగ్గొడుతున్నాం, అది పెద్ద దోషం. కానీ ఆయన మనస్సంతా గిరికా సంగమం మీదే ఉంది. అడవికి వెళ్ళాడు, వెళ్ళినా కూడా ఆయన మనస్సంతా భార్య మీద లగ్నమై ఉంది. వెంటనే రేతస్సు స్ఖలనమైంది. అరే రే, అమోఘమైనటువంటి ఈ వీర్యం వృధా కాకూడదని ఒక మర్రి ఆకులో పట్టాడు, దొన్నిలాగా కుట్టి. ఆయనకు పెంపుడు డేగుంది, దాన్ని పిలిచాడు. ఋతుకాలం దాటిపోకముందే భార్యకి చేర్చాలనుకొని ఆ డేగకి ఇచ్చి పంపించాడు. అది ఎక్కడ ఆక్కుండా వేగంగా తీసుకొని వెళ్ళిపోతూ ఉంది, ముక్కున కరుచుకొని పోతూ ఉంది, బాణంలాగా వెళుతున్నది. ఎదురుగా ఇంకో డేగ వచ్చింది. ఆ పొట్లంలో ఉన్న వీర్యం మెరిసిపోతూ ఉన్నది. ఆ కాంతిని చూచింది. అదేదో మాంసఖండం అని అనుకుంది, వెంటబడింది. రెండు డేగలు పరస్పరం పోరాడుకున్నాయి.
ఆ సంరంభంలో పొట్లం కాస్త జారి యమునా నదిలో పడింది. ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. అంతకు ముందే కొద్ది సమయం క్రితం ఒక బ్రాహ్మణుడు ఆ యమునా నదిలో స్నానం చేస్తూ ఉన్నాడు, సంధ్యావందనం చేసుకోవాలని. అద్రిక అనేటువంటి ఒక అప్సరస, దానికి ఒక విచిత్రమైన బుద్ధి పుట్టింది. అది కూడా జలకేళి ఆడుతున్నది అవతలగా చూసింది. ఈ ముని కపటంగా చేస్తున్నాడా నిజంగా చేస్తున్నాడని పరీక్షించాలని విచిత్రమైన బుద్ధి పుట్టి అది నీళ్లలో ఒక చేపలాగా వెళ్ళి ఆ మునికుమారుడి యొక్క కాళ్ళు పట్టుకొని లాగింది. వెంటనే ఆ ముని బాలకుడి కోపం వచ్చింది. నా ధ్యానాన్నే భంగపరుస్తావా అని, నువ్వు ఏ రూపంలో వచ్చి నా కాలు పట్టుకున్నావో ఆ చేప వైపు అని శాపం పెట్టాడు. వెంటనే అది ఆడచేపగా మారిపోయింది. ఆ నీళ్లలో తిరుగుతోంది. ఇంతలోకే దాని ముందు ఈ డేగలు పోట్లాడుకుంటూ పడేసినటువంటి వీర్యం ఉన్నటువంటి డొప్ప పడింది. వెంటనే అది ఆ వీర్యాన్ని మింగేసింది. గర్భవతి అయింది. నవమాసాలు అయిన తర్వాత ఆ చేప ఒక మత్స్యకారుడికి వలలో దొరికింది. వాడింటికి తీసుకెళ్ళి పొట్ట చీల్చాడు. దాంట్లో నుంచి ఇద్దరు పిల్లలు బయటకు వచ్చారు, ఒక ఆడ ఒక మగ. వాడు బిత్తరపోయాడు. వెంటనే ఏది విచిత్రమైన వస్తువులు విలువైనవి దొరికినా రాజుకివ్వాలి. వెంటనే వాడు పరిగెత్తుకుంటూ వాళ్ళ ప్రభు అయిన దాశరాజు దగ్గరికి వెళ్ళి ఇదంతా చెప్పి ఆ పిల్లలను చూపించాడు. వెంటనే ఆ ఇద్దరు బిడ్డల యొక్క బాధ్యత తానే స్వీకరించాడు దాశరాజు. ఆ అబ్బాయికి మత్స్యరాజు అనేటువంటి పేరు పెట్టాడు. అమ్మాయికి కాళీ అనేటువంటి పేరు పెట్టాడు. నల్లగా ఉంది కాబట్టి ఆ అమ్మాయి కాళీ అని పేరు పెట్టారు. నల్లగా ఉంటే కాళీ అంటారు. అమ్మాయి నల్ల రంగులో ఉందే కానీ అప్సరస యొక్క గర్భంలో నుంచి పుట్టింది కదా. అదే కాదు, అమోఘమైనటువంటి వసుమహారాజు వీర్యం వల్ల పుట్టింది. అందువల్ల ఆమె శరీరం అంతా కాంతివంతంగా ఉంది, వర్చస్సుతో ఉంది. సరే, మత్స్యం యొక్క గర్భంలో నుంచి పుట్టింది కాబట్టి మత్స్యోదరి అని, చేపల కంపుతో ఉంది కాబట్టి మత్స్యగంధి అని ఆమెకి రకరకాల పేర్లతోటి పిలుచుకుంటూ ఉన్నారు అక్కడ ఉండేటువంటి అమలాకలంతా. ఈ కథ అంతా వింటున్నారు. సూత మహర్షి ఓ మహానుభావ, ఆ సూత మహర్షికి చెబుతున్నాడు కదా ఈ కథ అంతా. శౌనకాదులు అడుగుతున్నారు, అడ్డు తగిలేమని అనుకోవద్దు, అసలు అద్రిక మాట ఏమిటి, మళ్ళీ మేము మర్చిపోతాము, ఆ అద్రికకి తర్వాత ఏమైంది, శాపం విముక్తి అయిందా లేదా అని అడిగారు వాళ్ళు. అప్పుడు మళ్ళీ సూత మహర్షి చెబుతున్నాడు, ఆ బ్రాహ్మణుడు అలా శాపం ఇవ్వగానే ఆ అద్రిక ఆ మునిబాలకుడి యొక్క కాళ్ళ మీద పడి బతిమాలుకుంది. వెంటనే ఆయన కరిగిపోయి, నీ కడుపులో ఇద్దరు మానవ శిశువులు పుడతారు, అప్పుడు నీకు శాప విముక్తి అవుతుంది పొమ్మన్నాడు. మళ్ళీ నీకు నీ దివ్య సుందరమైన రూపం వస్తుంది, నీ లోకానికి నువ్వు వెళ్ళిపోతావు అని ఆ బ్రాహ్మణుడు వరమిచ్చాడు శౌనకాదులారా. అందువల్ల ఆమె శాపం వెళ్ళిపోయింది ఇద్దరు పిల్లలు పుట్టగానే. సరే, ఆ మత్స్యగంధి ఆ దాశరాజు గారి దగ్గర పెరుగుతూ రూప యవ్వనవతి అయింది. ఒకరోజు మధ్యాహ్నం పూట ఆ యమునా నది ఒడ్డునే తండ్రి గారికి భోజనం పెడుతోంది. అదే సమయానికి అక్కడికి పరాశర మహర్షి వచ్చాడు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌ పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని మనం చదువుకుంటాం శ్లోకం. వశిష్ఠ మహర్షి యొక్క మనవడు పరాశర మహర్షి. వశిష్ఠ మహర్షి యొక్క కొడుకు శక్తి, శక్తి యొక్క కొడుకు పరాశరుడు, పరాశరుడు యొక్క కొడుకు వ్యాసుడు, వ్యాసుడు యొక్క కొడుకు శుక మహర్షి. అది వాళ్ళ వంశ పరంపర. సరే, ఆయన తీర్థయాత్రలు చేస్తూ అక్కడికి వచ్చాడు. నావలో నదిని దాటించమని ఆ దాశరాజును అడిగాడు. దానికి నియమం ఉంది, భోజనం చేస్తున్న వాడు ఎప్పుడు కూడా మధ్యలో లేవకూడదు. మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా కావాలంటే వేరే వాళ్ళ చేత వేయించుకోవాలి, అంతేకాని తానే వెళ్ళి అన్ని తేకూడదు. అటువంటి ఆచారం ఉన్నది కాబట్టి వెంటనే కూతుర్ని పిలిచి, అమ్మాయి వెళ్ళి మహర్షిని అవతల ఒడ్డుకి చేర్చి రమ్మన్నాడు. పరాశరుడు ఆ పడవెక్కాడు. మత్స్యగంధి తెడ్డు వేసి నడుపుతోంది. ఆమె నవ యవ్వనం పరాశర మహర్షిని ఆకర్షించింది. ఇది ఆశ్చర్యకరమైన విషయం. దైవ యోగం అలా ఉన్నది. జగదంబ యొక్క ఘటనాఘటన సామర్థ్యం వల్ల మాత్రమే ఇలాంటివి సంభవం అవుతాయి. ఆమె కుడి చేయిని సుతారంగా పట్టుకున్నాడు.
వెంటనే ఆమె గ్రహించింది, మునీశ్వర, ఏమిటిది? మీకు ధర్మమేనా? మీరు వశిష్ఠుడి యొక్క వంశంలో పుట్టారు, బాగా చదువుకున్నారు, గొప్ప తపస్సులు చేశారు. మీలాంటి వాళ్ళకు కూడా మన్మథ వికారాల? మానవ జన్మ దుర్లభం అంటారే, అందులోనూ బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభం అంటారే. మరి మీకు ఇటువంటి అనాగరికమైనటువంటి చేష్టలు చేయడం తగిందేనా? పైగా నా లోపల మీ వంటి గొప్ప తపస్శాలి మెచ్చగలిగినటువంటి శుభలక్షణం ఒక్కటైనా ఉందా? నేనా మత్స్యగంధిని, ఒళ్ళంతా చేపల కంపు. స్వామి, మీకు తగదు అన్న. పరాశరుడికి ఏం వినిపించటంలా, ఇంకా ఇంకా దగ్గరకు వస్తున్నాడు. మత్స్యగంధి కంగారు పడిపోయింది. మహాముని, కొంచెంసేపు మనస్సు చిక్కబట్టుకోండి, అవతల ఒడ్డుకు చేరని, దగ్గరకు వచ్చేసాం, అప్పుడు చూసుకుందాం అన్నదామె. సంబరపడిపోయాట. నావ క్షేమంగా అవతల ఒడ్డుకు వెళ్ళింది. ఓ మహర్షి, మీకు ఇది తగిందేనా? నా శరీరమా చేపల కంపు, మీకు అసహ్యం కలగటం లేదా? సమాన రూపులైనటువంటి వాళ్ళకు కదా కామం సుఖావాహంగా ఉండేది, ఇదేమిటి ఇలా అన్నది. వెంటనే పరాశరుడు తన తపశ్శక్తితోటి ఆమెను యోజన గంధిగా మార్చాడు. అంటే ఆమె శరీరం అంతా కూడా చక్కటి కస్తూరి పరిమళం, యోజనం దూరం. యోజనం అంటే కొంతమంది ఎనిమిది మైళ్ళని, కొంతమంది రెండు మైళ్ళని, రకరకాల వాదనలు ఉన్నాయి. మొత్తం మీద అంత దూరం ఘుమఘుమలాడిపోతుంది ఆమె యొక్క శరీరం నుంచి వచ్చేటటువంటి వాసన. ఆమె పరిసరాలు చూసింది, అవతల ఒడ్డుకు చూసింది. తండ్రి గారు భోజనం చేస్తున్నాడు, కనపడ్డాడు. ఓ పరాశర మహర్షి, లోకమంతా చూస్తోంది పట్టపగలు, అవతల ఒడ్డున మా నాన్నగారు ఉన్నాడు. ఇలాంటి పశుధర్మం దారుణం, నాకైతే ఇష్టం లేదు. కాస్త చీకటి పడే వరకు ఆగలేరా? పశువులకు పగలు, మనుషులకు రాత్రి అని కదా పెద్దలు ఏర్పాటు చేశారు అని ఆమె మాట్లాడింది. ఆమె అప్సరస యొక్క పుత్రిక, అందులో రాజుగారి వీర్యంతో పుట్టింది కాబట్టి అంత జ్ఞానం ఉంది ఆమెకి. వెంటనే పరాశర మహర్షి ఆకాశంలో మంచు తెరలు సృష్టించేశాడు. దట్టగా పొగమంచు వ్యాపించింది, చుట్టూ చీకటి పడ్డట్టు అయిపోయింది. ఇంకేమిటి ఆలస్యం అన్నట్టుగా చూశాడు ఆమె వైపు. మళ్ళీ ఆమె అన్నది, స్వామి, నేను కన్యని, కాసేపటి తర్వాత మీ దారిని మీరు వెళ్ళిపోతారు, మీ పని అయిపోతే. పైగా మీ తేజస్సు తిరుగులేనటువంటిది.
మరి మా తల్లిదండ్రులకు నేనేం చెప్పుకోవాలి? నా శరీరంలో మార్పులు వస్తే, అంటే నేను గర్భవతినైతే నేనేం చెప్పాలి? ఓసి బేలా, నీ కన్యాత్వం చెడదు, ఇది నేనిస్తున్న వరం, నువ్వు భయపడద్దు, నువ్వు కోరుకునేది ఇంకేమైనా ఉంటే చెప్పు అన్నాడు. అప్పుడు ఓ మహాతపస్వి, మా తల్లిదండ్రులకు గాని లోకానికి గాని ఈ సంగతి తెలియకూడదు, నా కన్యాత్వం చెడిపోకూడదు, అన్ని విధాల మీ వంటి పుత్రుడు నాకు కావాలి. అలాగే నా ఈ యవ్వనం, ఈ శరీరం నుంచి వచ్చేటువంటి పరిమళం శాశ్వతంగా ఉండిపోవాలి అని. ఆ పరిమళమే తర్వాత ఆమెని ఇంకొక దారి పట్టిస్తుంది. అందుకనే ఆమె ఆ వరం కోరుకుంది. అంతా జగన్మాత యొక్క మాయ. ఆమె మనస్సులో దూరి ఆ సంకల్పాలు, ఆ కోరికలు కోరిస్తుంది. వెంటనే పరాశర మహర్షి, ఓ సుందరి, తథాస్తు, నీకు విష్ణువంశతోటి ఒక కొడుకు పుడతాడు, మూడు లోకాల్లో ప్రసిద్ధుడవుతాడు. ఇదేమిటో నాకే వింతగా ఉంది. ఎందరెందరో అప్సరసల యొక్క ఉయ్యారాలన్నీ నేను చూసిన వాడినే, తపస్సు చేసేటప్పుడు వచ్చేవాళ్ళు, కానీ ఎప్పుడూ నా మనస్సు చెలించలేదు. దుర్గంధం ఉన్నా నల్లగా ఉన్నా నిన్ను చూసి మనసు పడ్డాను. వింత కదా, ఇదేదో దైవయోగం, ఇది దురతిక్రమం, దైవం హి దురతిక్రమం అన్నారు. అందుకే ఇంతగా కామ వివశుణ్ణైపోయినాను. సరే, మహాతేజస్వి నీకు బిడ్డగా పుడతాడు. అతడు వేదాలను కలగాపులగం ఉన్నటువంటి వాటిని విభజించి నాలుగు వేదాలుగా చేస్తాడు, పద్దెనిమిది పురాణాలు రాస్తాడు, గొప్ప కీర్తి గడిస్తాడు అని వరాలన్నీ ఇచ్చాడు పరాశర మహర్షి. వెంటనే యోజనగంధి యొక్క భయాలన్నీ తొలగిపోయినాయి. ఆ వరాలు ఆమెని మురిపించినాయి. మౌనంగా మునీశ్వరుడి యొక్క కౌగిట్లో కరిగిపోయింది. అంతే, సంయోగం అయిపోయింది. యోజనగంధికి వీడ్కోలు చెప్పి పరాశర మహర్షి తన దారిని తాను వెళ్ళిపోయాడు. వెంటనే ఈమెకి సద్యోగర్భం వచ్చింది. సజ్జహ గర్భం అంటే అప్పటికప్పుడే గర్భం వచ్చింది. అప్పటికప్పుడే తొమ్మిది నెలలు నిండిపోయినాయి. అప్పటికప్పుడే పుత్రుడు పుట్టాడు. నల్లటి రంగులో ఉన్నాడు. ముమ్మూర్తుల పరాశర మహర్షి యొక్క తేజస్సుతోటే ఉన్నాడు. విష్ణువాంశ సంభవుడు గనక పుడుతూనే పెద్దవాడయ్యాడు. తల్లికి నమస్కారం చేశాడు. అమ్మా, నేను తపస్సుకు వెళుతున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళు, నీకేదైనా పని పడితే నన్ను స్మరించుకో, తక్షణం నీ ముందుంటాను అని వరం ఇచ్చాడు.
అది ఒక ద్వీపం కాబట్టి, ద్వీపంలో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు అన్నారు. ఆయన నల్లగా ఉన్నాడు కాబట్టి కృష్ణుడు అన్నారు. అందుకనే కృష్ణ ద్వైపాయనుడు అనేటువంటి పేరు వ్యాసుడుకున్నది. తీర్థాలు క్షేత్రాలు సేవించాడు, అరణ్యాలలో తపస్సు చేశాడు, గొప్ప జ్ఞాని అయినాడు. వేదాలని నాలుగు భాగాలుగా చేశాడు, అందుకని వేదవ్యాసుడైనాడు. పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని రచించాడు. తన శిష్యులకి, తన కొడుక్కి నేర్పించాడు. వ్యాస శిష్యులు సుమంతుడు, జైమిని, పైలుడు, వైశంపాయనుడు, అసితుడు, దేవలుడు, వీళ్ళంతా కూడా శిష్యులు. సూతుడికి పురాణాలు ఇచ్చాడు. ఈ సుమంతుడు, జైనుడు, పైలుడు, వైశంపాయనుడు అనేటువంటి నలుగురికి నాలుగు వేదాలు అప్పచెప్పాడు అని ఈ కథంతా చెబుతూ, ఓ శౌనకాది మహర్షులారా, ఇందులో మీకు చాలా అనుమానాలు రావచ్చు, ధర్మ సందేహాలు కూడా కలిగి ఉండవచ్చు. కానీ మహాత్ముల యొక్క చరిత్రల్లో మనం గుణాలనే గ్రహించాలి. మహాభారతంలో కూడా చెబుతారు, ఏరుల పారుల మహర్షుల యొక్క జననాన్ని మనం విచారింప తగదు అని భీష్మాచార్యుడు అంతటి వాడు అంటాడు. సత్యవతి కారణజన్మురాలు, అందుకే చేప కడుపులో నుంచి పుట్టింది. పరాశరుడు కలయికతోటి అటుపైన శంతనుడి వివాహం ఆడటం కూడా అలాంటివే. అవన్నీ అధర్మం అనార్యము అయితే మునీశ్వరులు చేస్తారా? వీళ్ళంతా కూడా కారణజన్ములు. వీరి యొక్క చర్యలు సాధారణ ధర్మాలకు అతీతంగా ఉంటాయి, మన దృష్టికి విడ్డూరంగా ఉంటాయి. కానీ ఇది చాలా పుణ్యప్రదమైనటువంటి ఆఖ్యానం. ఇది విన్నవాళ్ళు, చదివిన వాళ్ళు సకలమైన శుభాలను పొందుతారు అని సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకి చక్కగా చెప్పాడు ఈ విషయాలన్నీ కూడా. ఇలా మరి ఈ కథ అంతా కూడా విన్నటువంటి ఆ శౌనకాది మహర్షులు సంతృప్తి పడ్డారు. పడి ఊరుకోల వాళ్ళు, ఓ మహానుభావ, ఆ శంతను మహారాజుని ఆ సత్యవతి ఎలా వివాహం చేసుకుంది? తర్వాత భీష్ముడు మరి గంగాదేవి గర్భంలో జన్మించాడని గాంగేయుడని అంటారని విన్నామే, ఆ కథలన్నీ కూడా వినాలి అని మాకెంతో కుతూహలంగా ఉంది. మా యందు దయ ఉంచి ఆ కథని సవిస్తరంగా మాకు చెప్పండి అని కోరుకున్నాడు. ఆ కథలన్నీ రేపటి రోజు ప్రవచనంలో మీతో మనవి చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఆ జగదంబ యొక్క, నా రాముడి యొక్క అనుగ్రహంతో స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీశాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా స్వధనాः సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగదంబికా చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.